కాకినాడలో ఘనంగా కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ పుట్టినరోజు వేడుకలు. కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ పుట్టినరోజు వేడుకలు జేఎన్టీయూకే ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా rural M L A Kurasala Kannababu, city M L A Dwarampudi Chandrasekhar Reddy, M P Vanga Geetha Viswanath హాజరయ్యారు. ముందుగా సునీల్ ఆఫీస్ నుండి ర్యాలీ నిర్వహించి కార్యకర్తలు చేపట్టిన రక్తదాన కార్యక్రమాన్ని సునీల్ పరిశీలించి అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, చలమశెట్టి సునీల్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
One two four seven number car A P thirty nine R G one two four four seven.
మీరు ఎదరికి వెళ్ళిపోండి, బయటకు వచ్చండి, బయటకు వచ్చండి.
బ్లడ్ బ్యాంక్ కార్యక్రమంలో పాల్గొని వేదిక మీదకి రాబోతున్నారు. కావున అందరూ కూడా కుర్చీలు ఆసీనులు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఎవరు మధ్యలో నిలబడి ఉండరాదు. కేక్ కట్ చేస్తున్నారు.
అయ్యా టెక్నీషియన్ వారికి.
ఉన్నారు వాళ్ళందరూ.
చంద్రమణి రామణి గారు, రెండు జిల్లాల మహిళ చేస్తున్నారు. దిగిపోలే ఏమండి, వేదిక బరువైపోయింది. ఎవరైనా దిగవలసిందిగా ప్రార్థిస్తున్నాం అందరికీ. వినండి, చెప్పింది వినండి బాబు. చాలా మంది
ఇతడు ఇంతింతై వటిడింతై అన్నట్లుగా ఎన్నో వ్యాపారస్తుడిగా సంపాదించిన
ఏమండి మీరు ఆపండి సార్. హలో గురువు గారు, ఏమండి ఏం చెప్పబోతా ఎవరుతున్నారు రేటు చెప్పండి. ఎందుకండి ఎవరికి వినపడుతుందండి, ఎవరు వింటున్నారండి?
అందరూ ఈ వీడియోని ఆలకించవలసిందిగా మనవి.
ఎవరో మాట్లాడకండి. ఏలూరు ఎంపీ గారు వచ్చారు.
తమ ప్రస్థానంలో మరెందరో ఎందరో తెలుగు యువతకు.
వారికి శ్రీధర్ గారు వారికి స్వాగత సమ్మానం ఘటిస్తున్నాం వేదిక మీద.
చలమలశెట్టి సునీల్.